మరో రెండు నెలల్లో పదవి దిగిపోతున్నటువంటి జో బైడెన్ తన మార్కు చూపించుకోవాలనుకున్నాడా, లేకపోతే ట్రంప్కి ఏదో ఒక పెంట పెట్టేసి వెళ్ళిపోదాం అనుకున్నాడో తెలియదు. కానీ మొత్తానికి అధికారంలోకి వస్తే ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపుతానున్నటువంటి ట్రంప్ మాటలకి జో బైడెన్ అయితే మరో రెండు నెలల అధికారంలో ఉండడం వల్ల మొత్తానికి పూర్తి రివర్స్ చేసేసాడు. ఉక్రెయిన్కి దీర్ఘశ్రేణి క్షిపణులను ప్రయోగించే అవకాశం అయితే ఇచ్చేశాడు, అనుమతి ఇచ్చేశాడు. దీంతో ఉక్రెయిన్ అన్నంత పని చేసేసింది. ఇప్పుడు కొన్ని క్షిపణులు అయితే రష్యాపై ప్రయోగించింది. దీనివల్ల ఉక్రెయిన్ కూడా చాలా వరకు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు వ్లాదిమిర్ పుతిన్ కూడా మంగళవారం అణ్వాయుధ విస్తృత వినియోగానికి అనుమతినిచ్చే డిక్రీపై సంతకం చేశారు. తమపై దాడులు నిర్వహిస్తే అణ్వాయుధాలను ఉపయోగించేందుకు ఈ నిర్ణయం సహకరిస్తుంది. అయితే తాజాగా ఉక్రెయిన్ చేసిన దాడిపై రష్యా ఎలా స్పందిస్తుందో చూడాలి. ఈ పరిణామాలు మూడో ప్రపంచ యుద్ధానికి కారణాలుగా మారుతాయా అనే సందేహం అయితే నెలకొంది. ఏదేమైనా సరే మూడో ప్రపంచ యుద్ధం వస్తే అన్ని దేశాలు ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది. మొత్తం దేశ ప్రపంచ ఆర్థిక మాంద్యం తీవ్రంగా పడిపోతుంది. ఆర్థిక మాంద్యములో కూరుకుపోతాయి దేశాలన్నీ కూడా. ప్రజలు, ముఖ్యంగా పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు చాలా తీవ్రాతి దారుణమైనటువంటి దారుణ పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయకుండా ఆపితేనే మంచిది.